నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ Phani Bhaskar Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అయితే సార్, జాతకంలో పితృదోషాలు ఉన్నాయి అని చాలా మంది జాతకాలు పరిశీలించినప్పుడు మీరు చెప్తారు కదా, అప్పుడు ఆ పితృదోషాలు ఉన్నప్పుడు వాళ్ళు ఎటువంటి పరిహారాలు పాటించాలండి? సామాన్యంగా ఎవరికైనా జాతకం చూపించుకున్నాం, పితృదోషం ఉంది అని చెప్తారు, వాళ్ళు ఎటువంటి రెమెడీస్ ఫాలో అవ్వాలంటారు?
నమస్తే అమ్మా. ముందుగా అవునమ్మా, జాతకంలో ఇది మనకి తెలుస్తూ ఉంటుంది.
నమస్తే.
ఒక్కొక్క జాతకంను పరిశీలించినప్పుడు మనకి రాహుకేతువులు ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది ప్రధానంగా పరిశీలించాలి. అలాగే రవిగ్రహము, శనిగ్రహము, ఈ నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఇంపాక్ట్ అయితే మనకి తెలుస్తూ ఉంటుంది. మనకి ముఖ్యంగా సింహరాశిలో శని రాహులు ఉన్నారా, సింహరాశి వచ్చేటప్పటికి రాశ్యాధిపతి వచ్చేటప్పటికి రవి అవుతారు. సో ఇక్కడ శని భగవానుడు పడటం, అలాగే మకర రాశి అధిపతి వచ్చేటప్పటికి శని భగవానుడు, అక్కడ రవి రావటము, అలాగే రవి రాహువులు కలిసి ఉండటము, శని రాహువులు కలిసి ఉండటము, ఇట్లా కేతువు రవి, కేతువు శని ఇలా ఉన్నప్పుడు ముఖ్యంగా మనం జాతకంలో పితృదోషాలు ఉన్నాయి అని మనం చెప్తాం. ఇవి ఏంటయ్యా అంటే ఆకస్మికంగా జరుగుతాయి ప్రమాదాలు. కొంతమంది చూసినట్టయితే 12 సంవత్సరాల్లోపే అంటే వాళ్ళకి బాలారిష్టాలు అనేవి ఉంటాయి. మళ్ళీ అవి కూడా మనం జాతక పరిశీలన చేయాలి. ప్రతి వ్యక్తి జాతకంలో కూడా మనం పరిశీలన చేసినప్పుడు ఆ వ్యక్తికి ఆ దోషం ఉన్నదా లేదా అనేది మనం క్షుణ్ణంగా 1కి 2 సార్లు పరిశీలించిన తర్వాతే వారికి ఆ పరిహారం అనేది చెప్పాలి. ఎందుకంటే ఇది శాస్త్రంలో చెప్పింది ఏంటంటే గయాశ్రాద్ధం చేసినట్టయితే మనకి మంచి ఫలితం వస్తుంది అని మనకి బృహత్పరహోరా శాస్త్రంలో చెప్పబడ్డారు. ఈ జాతకం జ్యోతిష్య శాస్త్రానికి ముఖ్యంగా నలుగురు ఐదుగురు మంచి మహర్షులు మనకి చెప్పడం జరిగింది. అందులో పరాశర మహర్షి వారు చాలా అద్భుతంగా చెప్పారు.
అవును,
ఆయన గ్రంథాలన్నింటిలో కూడా మనకి కలియుగంలో ఏది జరిగినా కూడా మనం ప్రిడిక్షన్ ఏది చెప్పినా కూడా పరాశర పద్ధతిలో చెప్తే అది మనకి జరుగుతుంది, సఫలీకృతం అవుతుంది అని చెప్తూ ఉంటారు.
అవునండి.
మనకి 120 సంవత్సరాలు వింశోత్తరి మహర్దశ ఉంది, అది పరాశర వారు చెప్పింది. కాబట్టి ఆయన ప్రకారం మనం చూసుకున్నట్టయితే పరిహారం వచ్చేసి మనం గయాశ్రాద్ధం చేసినట్టయితే మంచిది అని అక్కడ శ్రాద్ధం చేయటము, అలాగే ఒక 100 మంది బ్రాహ్మణోత్తములకి అక్కడ అన్నదానం చేయటము, అలాగే గోవుని అక్కడ దానంగా వేయటము, ఇవన్నీ అయితే అక్కడ చెప్పబడ్డాయి. అలా చేసుకునే శక్తి కూడా ఉండాలి కదా,
అంటే ఒకవేళ అదే ఆ శక్తి, స్తోమత, టైం కూడా ఉండాలి.
టైం కూడా ఉండాలి.
సో లేని వాళ్ళు ఏం చేయాలంటారు?
అదే అమ్మా, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, కొంతమందికి భాష ఇబ్బంది. ఇప్పుడు నా దగ్గరే లాస్ట్ ఇయర్ ఒకళ్ళు వచ్చారు, వాళ్ళకి అది కనబడి చేసుకోమంటే అక్కడ 60,000 దాకా ఖర్చు వస్తుంది అండి అని చెప్పారు. ప్లస్ వాళ్ళకి భాష కూడా ఒక ఇబ్బంది ఉంటుంది, హిందీలో మాట్లాడాలి, హిందీ వచ్చి ఉండాలి, వెళ్ళి రావటానికి ఖర్చులు అవుతాయి.
అవును.
సో ఇవన్నీ కూడా చూసుకుని వాళ్ళు మళ్ళీ ఇంకోళ్ళని అడుగుదాం అసలు ఉందా లేదా అని. ఎందుకంటే ఇక్కడ జాతక పరిశీలన చేయటం అనేది 2-3 రకాలుగా ఉంటుందమ్మా. అంటే చేసే వాళ్ళ గురించి నేను చెప్తున్నా. కొంతమంది తాత, తండ్రి, అబ్బాయి వాళ్ళ దగ్గర అలా వంశపారపర్యంగా నేర్చుకుంటూ వస్తారు.
అవును.
వాళ్ళు ఒక రకంగా ఉంటారు. ఒక రకంగా ఏంటంటే ఎంఏలు చేసి దాంట్లో పిహెచ్డీలు చేసి ఎలా అయితే ఇప్పుడు నార్మల్ కోర్సెస్ ఉన్నాయో జ్యోతిష్యంలో కూడా అలా చేసి చదువుకుంటూ ఉంటారు.
ఉన్నాయి కదా అండి. అవును.
లేదు ఒక గురువు గారి దగ్గర నేర్చుకుంటారు. అంటే అసలు జాతకం ఎలా పరిశీలన చేయాలి, లగ్నాలేంటి, రాశులేంటి, ఏ ఏ గ్రహకారకత్వాల వల్ల మనకి ఇలాంటి దోషాలు వస్తాయి అని చెప్పారు. ముఖ్యంగా మనం ఈ పితృ దోషాలు మనం ఉన్నాయి అంటే లగ్నం నుంచి ప్రామాణికంగా తీసుకొని లగ్నాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ వీరు ఎవరైనా సరే ఎక్కడ ఉన్నారు, అస్తంగత్వం చెందారా, రవితో ఉన్నారా, లేదు రాహుకేతువులతో కలిసి ఉన్నారా. ఇందాక మనం చెప్పుకున్నాం శని రాహువుల కలయిక, అలాగే శనికేతువుల కలయిక, రవి రాహువుల కలయిక, రవి శని కలయిక, ఇలా అలాగే పర్టికులర్ ప్లేసుల్లో ఉన్నప్పుడు మనం ఏంటంటే ఇది ఎగ్జాంపుల్గా మనం చెప్తున్నాం. కానీ జాతక చక్రం చూసినప్పుడు మనకి ఐడియా అనేది వస్తుంది. వాళ్ళ వ్యక్తిగత డీటెయిల్స్ చూసుకుని date of birth, time of birth, place of birth చూసుకుంటే మనకి తెలుస్తుంది. ఇప్పుడు అంత దూరం వెళ్ళి ఇది చేసుకోలేని వాళ్ళు అన్నారు.
అవునండి.
ఏ నదీ తీర్థంలో అయినా చేసుకోవచ్చమ్మా. త్రయంబకేశ్వరంలో మనకి ఇప్పుడు మంచిగా చేస్తున్నారు, చాలా గొప్పగా జరుగుతుంది. ఇది కూడా మహారాష్ట్రే, ఇది కూడా హిందీ రావాల్సి వస్తుంది అక్కడికి వెళ్ళాలన్నా కూడా అంత ఖర్చు అవ్వదు. 20-25 వేలతో అక్కడ చేస్తున్నారు. అలా కాని పక్షంలో ఏంటంటే మనకి నదీ పరివాహక ప్రాంతాల్లో ఇప్పుడు ఇక్కడ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్నారు.
అవునండి.
ఇది వరకు ఇక్కడ చేసేవారు కాదు, వెళ్తే కాశీ వెళ్ళి గయా వెళ్ళి అక్కడ చేసుకోవాలి, లేదంటే ఇటు త్రయంబకేశ్వరం గోకర్ణంలో కూడా చేస్తారమ్మ.
అవును.
ఇవి ఏంటంటే వీటికి నారాయణ నాగబలి అని చెప్పని పూజ ఉందమ్మ, విశేషమైన పూజ ఇది. మోక్ష నారాయణ బలి, నారాయణ నాగబలి, ఈ రెండు పూజలు ఈ పితృదోషాలు ఉన్న వాళ్ళు చేసుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మనకి ఇది ఎలా తెలుస్తుంది అని కూడా చెప్పొచ్చు.
అవునండి.
ఇప్పుడు జాతక చక్రంలో చూస్తే అది విద్య నేర్చుకున్న వాళ్ళు లేదా గురువుగారి దగ్గర నేర్చుకున్న వాళ్ళు తెలుస్తూ ఉంటుంది.
తెలుసు.
మామూలుగా వాళ్ళకి ఎలా తెలుస్తుందండి అంటే ఏ పని కాకపోవటం, చదువుకున్నా కూడా ఉద్యోగాలు రాకపోవటం, ఆ ఉద్యోగం నిలకడలేకపోవటం, ప్రతి 2-3 సంవత్సరాలకి ఒకసారి గ్యాప్ రావటం, మానేస్తూ ఉంటారు సడన్గా.
ఓ. అవును.
వీరి కోపం వచ్చి కానివ్వండి, ఆ ఉద్యోగ సంస్థ వాళ్ళు కోపం వచ్చి పొమ్మన్నా మానేయాలి కదా ఇవాళ రేపు.
అవునండి.
కాబట్టి గవర్నమెంట్ జాబ్స్గా అన్నీ ప్రైవేట్ జాబ్స్ అయిపోయినాయి కాబట్టి ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా మానేయాలి. సో ఇలా ఉండటము, నడి వయసులో వచ్చిన తర్వాత 40-45 సంవత్సరాలకి ఆత్మహత్యలు చేసుకోవటం, హ్యాంగింగ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, వీటిల్లో కాలం చేస్తూ ఉంటారు. అలాగే వివాహం కాకపోవటం, 40-45 సంవత్సరాలు వచ్చినా కూడా వివాహం కాకపోవటం, వివాహం అయితే సంతానం లేకపోవటం, లేదా అన్యోన్యత లేకపోవటం, కలిసి ఉండలేకపోవటం, ఇవి అన్నీ కూడా ఈ కారకత్వాలు అన్నమాట.
ఓ. వివాహంగా.
అన్నీ కూడా మనకి పితృదోషాలు ఉన్నాయి ఆ జాతకంలో అని మనం చెప్పటానికి. ఏదైనా 1, 2 అంటే ఆ పర్టికులర్ గ్రహానికి మనం పర్టికులర్గా చూసుకుని చేసుకుంటాం.
అవునండి.
కానీ ఇవన్నీ చూస్తే మీకు కనబడుతూ ఉంటాయి, కొన్ని కొన్ని కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాయి.
వాళ్ళు అంటారు, మనం చూసి చెప్తాం. ఇది చెప్తే లేదండి మేము ప్రతి సంవత్సరం మా తల్లిదండ్రులకి తిథులకి పెడుతూ ఉన్నాము, అన్నీ చేస్తున్నాం, వాళ్ళకి గతించినప్పుడు అన్ని కార్యక్రమాలు చేసామని.
హ్మ్. హ్మ్.
దానికి దీనికి సంబంధం లేదమ్మా. ఇది పూర్వజన్మ సుకృతం వల్ల మనకి ఏర్పడ్డది.
ఓకే. హుహుహు.
అక్కడ మనకి ఇందాక మనం చెప్పుకున్నాం, గయలో కానివ్వండి, ఇక్కడ త్రయంబకేశ్వరంలో కానివ్వండి, వీళ్ళు ఏం చేస్తారయ్యా అంటే ఈ మోక్షనారాయణ బలి, నారాయణ నాగబలిలో ప్రత్యేకంగా మీ ఇంటిలో పనిచేసిన వాళ్ళు కానీ వాళ్ళకి ఒకవేళ ఏం జరగలేదనుకోండి అవి ఇబ్బంది పెడతాయి.
హ్మ్.
చిన్న వయసులో గతిస్తారు చూడండి, 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాళ్ళకి మనం ఏం చెయ్యం.
హ్మ్. అవునండి. అవును. అవును. హ్మ్.
అలాంటి వాళ్ళు కానీ కొంతమంది హ్యాంగింగ్ చేసుకుని చనిపోతారు, అలాంటివి కానీ కొంతమంది అలా పట్టి తిరుగుతూ ఉంటారు. వాళ్ళ ఆత్మ శాంతించాలి కదా, వాళ్ళకి ఆ పిండ ప్రదానం జరిగి వాళ్ళకి ఆ కర్మలు ఏవైతే మనం 10-11 రోజులు చేస్తామో జరిగితేనే అవి అయ్యి సంవత్సరకాలు అయిపోయిన తర్వాతే వాళ్ళు పైలోకాలకి వెళ్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు అలాగే ఉండి వీళ్ళని ఇచ్చేస్తుంటారు. అంటే వాళ్ళు ఏమిటి వచ్చే వాళ్ళ వంశంలో వాళ్ళని ఇబ్బంది పెట్టాలనా కాదు, నాకు ఎందుకు చేయటం లేదు, నువ్వు నన్ను ఎందుకు పట్టించుకోవటం లేదు, నాకు చేయాల్సిన కనీస ధర్మాలన్నా నువ్వు ఎందుకు చేయలేదు అని వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓహ్! హ్మ్. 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 అని గుర్తు చేస్తారు. అదే. హ్మ్.
కొంతమంది అంటూ ఉంటారు, ఎందుకు వీరు నన్ను బాధ పెట్టేవారు, నేనెందుకు చేయాలి.
ఆ! అవును. హ్మ్.
అది బాధ పెట్టడం కాదమ్మా. మనం కూడా చూడండి, ఉదాహరణకి నా తల్లిదండ్రి గతించారు, ఆ రోజు నేను వారికి ఏమీ చేయలేదు అనుకోండి, వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటారు, కనీసం వీడు నువ్వులు వదిలి నాకు అర్ఘ్యం వదిలిపెట్టాడా లేదా కనీసం అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
నేనేం చేయకపోయినా అది చేసినా చాలు. ఒక బ్రాహ్మణుడికి పిలిచి భోజనం పెట్టడము, లేదంటే కాయలు కూరలు నేను దానంగా ఇవ్వటము అదన్నా చేయాలి.
హ్మ్.
చేయని పక్షంలో ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ఇవి ప్రత్యక్షంగా చూసే వాళ్ళకే తెలుస్తాయి అమ్మ. కాబట్టి దీనికి గొప్ప పరిహారం ఏంటంటే మనకి మోక్షనారాయణ బలి, నారాయణ నాగబలి, ఈ రెండు పూజలు చేసుకున్నట్టయితే మనకి మంచి జరుగుతుంది.
హ్మ్.
వీటి నుంచి బయటపడతారు. ఏది కావాల్సిన వారికి అది తప్పకుండా 6 నెలల నుంచి సంవత్సరం లోపు డెఫినెట్గా సిద్ధిస్తుంది.
ఓహ్! హ్మ్.
అందుకు నేనే ప్రత్యక్ష ఉదాహరణ.
ఆహా!
నాకు తెలియక మా గురుగారి దగ్గర తెలుసుకుని ఇది వెళ్ళి నేను త్రయంబకేశ్వరంలో చేసుకున్నాను.
ఆ! అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నాన్నగారు ఉన్నారు అప్పుడు చేశారు, వాళ్ళే చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే సంవత్సరం తిరిగేలోపు వివాహం అవటం అంతా కూడా జరిగిపోయింది.
ఓకే. ఓకే. హ్మ్.
ఎందువల్ల అంటే అవి లేవు అని మనం అనుకుంటాం, కానీ తప్పకుండా ఉంటాయమ్మా అవి.
అవునండి. రైట్.
కాబట్టి గోకర్ణంలో అయినా చేసుకోవచ్చు, కర్ణాటక అది కూడా నదీ ప్రాంతం.
అవును.
అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇప్పుడు కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో చేసుకోవచ్చు, గోదావరి పరివాహక నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైనా ఆ పూజ తెలిసి చేస్తాము అన్న పండితోత్తముల దగ్గరికి వెళ్ళి చక్కగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాతకంలో పితృదోషాలు అనేవి తొలగిపోయి ప్రశాంతత అనేది వచ్చి వాళ్ళకి మంచిగా కుటుంబంలో జరుగుతాయి అన్నీ.
హ్మ్.
ఇప్పుడు నేను ఏదైతే ఇబ్బందులు పడతాయి అన్నానో అక్కడి నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటపడి చక్కగా ఉంటారు హ్యాపీగా.
హ్మ్. రైట్ అండి. నిజంగా పితృదోషాలతో అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారని చెప్పారు. సో ఆ సమస్యలు ఉన్న వాళ్ళు ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని పితృదోషాలు ఉన్నాయి అంటే కనుక మీరు చెప్పినట్లుగా ఆ పరిహారాలు పాటించుకుంటే వాళ్ళకి అంతా మంచిగా చెప్పారు మీరు.
తప్పకుండా అమ్మ, తప్పకుండా.
సో చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలండి.
నమస్తే అమ్మ.